ఒక రోజు రెండు రోజుల్లో ముగిస్తారు. కాకుండా వారం రోజుల పాటు ఈ కార్యక్రమం చేయాలంటే సామాన్య విషయం కాదు. చాలా మంది చెయ్యి వేస్తేనే ఈ కార్యక్రమం ఇంత చక్కగా, ఇంత సజావుగా, ఇంత భారీగా జరుగుతోంది. వారందరికీ కూడా మనందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. కమిటీ వారికి, ఎమ్మెల్యే గారికి, వారందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా, ఇంత పెద్ద ఎత్తున జరుపుతున్నందుకు. ఇప్పుడే అడుగుతా ఉన్నా, ఎంత ఎన్ని ఎన్ని వచ్చినాయి, ఎన్ని జతలు వచ్చినాయి అని అడుగుతా ఉంటే దాదాపుగా ఇప్పటికి ఎనభై జతలు పోటీలో పాల్గొన్నాయి. ఇంకొక డెబ్బై దాకా పాల్గొనాల్సి ఉంది. దాదాపు దాదాపు రెండు వందల దాకా, నూట యాభై, నూట డెబ్బై, నూట ఎనభై నుంచి రెండు వందల దాకా జతలు రాష్ట్రం నలుమూల నుంచి వచ్చి ఇక్కడ పాల్గొంటా ఉన్నాయి అని చెప్తా ఉన్నారు. ముప్పై ఒకటి దాకా పొడిగించడం కూడా జరిగింది. ఎందుకు అంటే దీన్ని పూర్తి చేయాలి అంటే సమయం ఇంకా కావాలని ఉద్దేశంతో ఇంకొక రోజు కూడా పొడిగించడం జరిగింది. అంటేనే ఊహించుకోవచ్చు ఎంత భారీ స్థాయిలో జరుగుతుందో, ఎంత అద్భుతంగా జరుగుతుందో.
మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి స్వాగతం పలుకుతున్నాం. వేదిక మీదకు ఆహ్వానిస్తా ఉన్నాం.
మన మాచర్ల ఎమ్మెల్యే గారు బ్రహ్మ బ్రహ్మానందరెడ్డి గారిని రమ్మ వేదిక మీద రమ్మని కోరుతా ఉన్నాం. ఇంత భారీగా జరుగుతుందంటే దీనికి ఎంతో మంది కృషి చేస్తే జరుగుతూ ఉంది. ఎంతో మంది దాతలు ముందుకు వచ్చారు, స్పాన్సర్ చేస్తా ఉన్నారు. వారందరికీ కూడా మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక్కడికి వచ్చిన ఎవరైతే ఈ రెండు వందల జతల దాకా తీసుకుని వచ్చారో రాష్ట్రం నలుమూల నుంచి కూడా వారందరికీ కూడా అభినందన తెలియజేసుకుంటా ఉన్నాను. మామూలుగా అయితే ఈ రోజుల్లో పెద్దగా ఈ ఎడ్లని ఇదివరకంటే పొలాల్లో వాడేవారు, వేరే వేరే విధంగా ఏదో ఒక విధంగా ఉపయోగించుకునేవారు. కానీ ఈ రోజు ఎడ్లను పెంచడం అంటే దాదాపుగా ఆ మరొక ఇద్దరు ముగ్గురు పిల్లల్ని పెంచిన దానికంటే ఎక్కువ ఖర్చు అయ్యే పరిస్థితి ఈ రోజు ఇది ఉంది. మా అందరికీ తెలిసిందే, దాదాపుగా నెలకే లక్షల లక్షల్లో ఖర్చు ఉండే ఉన్న పరిస్థితి ఒక రెండు ఎడ్లను పెంచాలంటే. కానీ ఎంతో ఉత్సాహంతో, ప్యాషన్తో కాదు ఈ ఎడ్ల జాతిని బతికించాలి అనే ఉద్దేశంతో వీటిని సంరక్షిస్తా ఉన్నారు, వీటిని మీరు పెంచుతా ఉన్నారు. వారందరికీ కూడా ఇక్కడ తీసుకొచ్చిన వారిని, అలాగే రాష్ట్రంలో నలుమూలలు, రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా ఈ ఎడ్లని జాతిని ముందుకు తీసుకెళ్తున్న ప్రతి ఒక్కరికి కూడా అభినందన తెలియజేసుకుంటా ఉన్నాను. దీనికి మరింతగా ప్రోత్సాహం అన్ని విధాలుగా కూడా ప్రభుత్వం వైపు నుంచి ఉంటుంది. దానికి సంబంధించి ఏదైతే ఇదివరకు ఇదివరకు కూడా చెప్పడం జరిగింది, ఇదే వేదిక మీదకి వచ్చి కూడా ఏదైతే కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి ఈ బ్రీడ్ మల్టిప్లికేషన్, ఈ జాతిని ముందుకు తీసుకువెళ్ళడానికి కావాల్సిన స్కీములు కూడా ఇప్పటికే తీసుకురావడం జరిగింది. పైగా మన ప్రాంతం ముఖ్యంగా పల్నాడులో ఎంతైతే వ్యవసాయం మీద ఆధారపడి ఉంటారో అంతే దానిపై అంతే కూడా మరోవైపు ఎడ్ల పైన, ఆ గేదెల గేదెల పైన, అలాగే అలాగే మన గొర్రెల పైన, వీటిపైన కూడా అంతే ఆధారపడి ఉండే పరిస్థితి మన పల్నాడులో చూస్తాం. ఎందుకంటే దానిపైన ఎంతైతే ఎంతైతే డబ్బులు వస్తాయో దానికంటే కొద్దిగా గొప్ప దగ్గర దగ్గర దగ్గరగా వర్షాలు ఉన్నా లేకపోయినా వచ్చేది ఇటువైపు గేదెలు ఆవులే వచ్చే పరిస్థితి మన మన ప్రాంతంలో చూస్తా ఉన్నాం. దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి, కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి మా మేము తప్పకుండా దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి అన్ని ప్రయత్నాలు కూడా చేస్తామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరొకసారి ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా ఆర్గనైజ్ చేసి ఇన్ని రోజులు జరుపుతాం సామాన్య విషయం కాదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎవరికి ఇబ్బంది లేకుండా జరపడం సామాన్య విషయం కాదు. వారందరికీ కూడా, కమిటీ వారికి, ఎమ్మెల్యే గారికి, అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ఎంపీ గారికి ధన్యవాదాలండి. మళ్ళా ప్రియతమ నాయకులు మాచర్ల శాసనసభ్యులు పల్నాటి ముద్దుబిడ్డ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారిని తమ అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకుని పోటీలు పెట్టారని మా ఎమ్మెల్యే గారు.
సభాధ్యక్షులకు, స్థానిక శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారికి, అలాగే మన యువ ఎంపీ గారు శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి, వేదిక మీద ఉన్న రైతు సంఘాల నాయకులకు, కూటమి నాయకులకు, ఇక్కడికి విచ్చేసిన రైతు సోదరులకు, ఈ ప్రాంత మరి ఎడ్ల పంటాలని పందాలని వీక్షించడానికి వచ్చిన మిత్రులకు, మరి ఇన్ని జతలను తీసుకొని వచ్చిన యాజమాన్యానికి, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న, ఇంత ఘనంగా నిర్వహిస్తున్న నిర్వాహకులకు అందరికీ, పాత్రికేయ మిత్రులకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఒక సంప్రదాయం, మరి సంస్కృతిని కాపాడే ప్రయత్నంలో భాగంగానే మనం ఈ రోజుకి కూడా పెద్దల దగ్గర నుంచి మనం సాంప్రదాయ పద్ధతిలో మరి ఎడ్ల పందాలని నిర్వహించడం అనేది జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా సంక్రాంతి వచ్చేటప్పటికి మరి బండ్లు కోతలు రావడం, పంటలు అయిపోవటం, అప్పుడు కాస్త ఉల్లాసంగా ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం అనేది ఆనవాయితీగా జరుగుతాం.
ముఖ్యంగా రైతాంగం, ఈరోజు రైతాంగానికి ఏ విధంగా మేలు చేయాలని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటా ఉంది. ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎంత సంక్లిష్టంగా ఉన్నప్పటికీ మొన్న మనం రెండు విడతలుగా అన్నదాత సుఖీభవ క్రింద రైతుల అకౌంట్లో మరి సొమ్ము జమ చేయటం జరిగింది.
గోయిందా.
అలాగే రైతాంగం టెక్నాలజీని అందిపుచ్చుకోవాలని చెప్పేసి రైతాంగానికి డ్రోన్లు లాంటివి సరఫరా చేయడం జరిగింది. గత ప్రభుత్వ పాలనలో అటకెక్కిన ట్రాక్టర్లు, స్ప్రింక్లర్లు, స్ప్రేయర్లు, డ్రిప్ ఇరిగేషను, అలాగే హార్వెస్టర్లు, ఇలా అన్నీ కూడా మళ్ళీ రైతులకి అందుబాటులో తేవడానికి ఆ అటకెక్కిన కార్యక్రమాలన్నీ కూడా మళ్ళీ పునరుద్ధరించడం జరుగుతూ ఉంది.
అన్నా నిలువ వచ్చింది.
అలాగే ఇరిగేషన్కి పెద్దపీట వేస్తూ మరి చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు పంతొమ్మిదిలో మీరు చూశారు, అరవై రెండు వేల కోట్ల రూపాయలు తెలుగుదేశం ప్రభుత్వం ఖర్చు పెడితే పంతొమ్మిది ఇరవై నాలుగులో కేవలం ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు గత ప్రభుత్వం ఖర్చు పెట్టదు. అంటే రైతాంగం పట్ల ఎంత నిబద్ధతతోటి ఈ ప్రభుత్వం పనిచేస్తుందని తెలియజెప్పడం కోసం ఇవన్నీ కూడా మీకు చెప్తా ఉన్నా. మనం చూసాం గత సంవత్సరంన్నర కాలంలో కంది, మిర్చి, టొబాకో, కోకో, మ్యాంగో, మరి ఇవన్నీ కూడా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో పడ్డప్పుడు, పంటలు గిట్టుబాటు లేనప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా సహాయ సహకారాలు అందించి రైతాంగాన్ని ఆదుకుందని. కాబట్టి సోదరులరా,
వస్తుందా?
ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, ఇది ఒక మంచి ప్రభుత్వం.
అవునా?
సమాజంలో ఉన్న అన్ని వర్గాల కోసం.